నకిలీ విత్తనాలు, ఎరువులు అమ్మితే విక్రయదారులపై కఠిన చర్యలు తీసుకుంటామని గజ్వేల్ డివిజన్ వ్యవసాయ శాఖ అధికారి బాబునాయక్ తెలిపారు. రైతులను నమ్మించి కాలం చెల్లిన విత్తనాలు అమ్మినా, అధికంగా ధరలు వసూలు చేసినా విక్రయదారులపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని వ్యవసాయ శాఖ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. గజ్వేల్, కుకునూర్పల్లి, కొండపాక, రాయపోలు మండలాలకు యాభై క్వింటాల జనుము, జీలుగు విత్తనాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. యాభై శాతం సబ్సిడీపై విత్తనాలు అందజేస్తామని చెప్పారు. ముందస్తుగా కురుస్తున్న వర్షాలకు తొందరపడి తమ పొలాల్లో విత్తనాలు వేయవద్దని, సమయానుకూలంగా పంటలు వేయాలని రైతులకు కోరారు.
రైతు సోదరులందరికీ కూడా నమస్కారం. వచ్చే వానాకాలం సీజన్కు సంబంధించి మన డివిజన్ పరిధిలోని గజ్వేల్, కొండపాక, కుకునూర్పల్లి, రాయపోల్ మండలాల్లో మరి పచ్చిరొట్ట ఎరువులు ప్రభుత్వం నుంచి సప్లై చేయడం జరిగింది. అన్నీ కూడా అందుబాటులో ఉంచినాము, ప్రస్తుతం పంపిణీ చేస్తూ ఉన్నాము. ఇంకా ఈ ఇవి ఇప్పుడు మొదటి విడతగా మనకు మండలానికి యాభై క్వింటల చొప్పున మనకు జీలుగ విత్తనాలు మరియు ముప్పై నుంచి యాభై క్వింటల చొప్పున మనకు జీలుగ జనుము విత్తనాలు రావడం జరిగింది యాభై శాతం సబ్సిడీ పైన. దీ ఇది ఈ పచ్చిరొట్ట ఎరువు మనకు ఏదైతే మనం వరి వేసే రైతులు కానీ ఇంకా వేరే పంటలు వేసే రైతులు కానీ ఇది పచ్చిరొట్ట ఎరువులు విత్తనాలు, జనుము విత్తనాలు, జీలుగ విత్తనాలు భూమిలో మరి తడి ఉన్నప్పుడు మనం దీన్ని అనుకున్నట్టయితే తర్వాత పూత రాక ముందు, పూత రాకంటే ముందు అంటే సుమారుగా ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ డేస్ తర్వాత దీన్ని మనము భూమిలోని కలియదున్ని మరి భూమిని సారవంతము చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి రైతులు దీంట్లో దీని వలన రైతులకు ఇది వ్యవసాయ ఖర్చు అనేది తగ్గుతుంది, మరి భూమికి సారం పెరుగుతుంది, మరి పంట దిగుబడి కూడా పెరుగుతుంది. కాబట్టి రైతులందరూ మరియు మేము రాయితీ పైన ఇచ్చే విత్తనాలే కాకుండా వారు కూడా స్వయంగా వారి వారి చేనులలో ఇటువంటి పంటలు సాగు చేసి మరి పచ్చిరొట్ట విత్తనాలు చేసుకొని వాళ్ళు కూడా మరుసటి సంవత్సరం కానీ ముందు ముందుగా మరి నేలను సారవంతం చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది.